ఉచిత ఐయుఐ అండ్ ఐవీఎఫ్ కన్సల్టేషన్ కోసం సంప్రదించండి ఫైవ్ నైన్.
నమస్తే, నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. నేను తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్స్కి మెసేజ్ లేదా కాల్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. సో ఇప్పుడు టాపిక్ వచ్చేసి వెయిట్ లాస్. సి చూడండి, ఎప్పుడైనా సరే యాక్టివ్ లేకపోతే నడవదు. ఓన్లీ నేను ఈ ఎక్సర్సైజ్ చేసుకుంటాను, వన్ అవర్ ఎక్సర్సైజ్ చేస్తాను, నాకు నచ్చింది తింటాను అంటే మాత్రం కుదరదు. కంపల్సరీ ఫుడ్ కరెక్ట్గా తినండి. ఎప్పుడైనా సరే ఆయుర్వేద ప్రకారం మన భగవద్గీతలో కూడా చెప్తారు, చాలా బ్యూటిఫుల్ బుక్స్లో కూడా రాశారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, eighty percent of the stomach మాత్రమే తినాలి, యాక్టివ్గా ఉండాలి. తినే అప్పుడు కంప్లీట్ కాన్షియస్నెస్ అంతా ఫుడ్ మీదే పెట్టుకోండి. ఎక్కువ తినకుండా ఎంత సరిపోతుందో అంత తింటాం. మన బాడీకి మన మైండ్కి అర్థం కావాలి అసలు ఏం చేస్తున్నామని. మీరు ఏదైనా ప్రోగ్రామ్ చూస్తూ తింటున్నారు అనుకోండి, అది అలా ఉండదు, తెలియకుండానే ఎక్కువ తినేస్తూ ఉంటాం. సో అలా కాకుండా కంప్లీట్ కాన్సన్ట్రేషన్ ఫుడ్ మీద పెట్టి తీసుకోండి. తిన్న వెంటనే వాకింగ్లు అలా చేయకూడదు. తిన్న వెంటనే వజ్రాసనాలు కూర్చోండి. కాసేపు వజ్రాసనాలు కూర్చున్న తర్వాతే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత స్లో వాక్స్ ఇలా మైల్డ్ వాకింగ్ తీసుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్నవి గుర్తుపెట్టుకోండి. డైజెషన్ కరెక్ట్గా ఉండేలాగా చూసుకోండి. డే అంతా యాక్టివ్ ఉండండి. కంపల్సరీ స్ట్రెస్ లెవెల్స్ మీద వర్క్ చేయండి. హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్, అన్నిటికంటే హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫిట్నెస్ కూడా ఒక్కొక్క మనిషి మీద ఒక్కొక్కలా కనిపిస్తుంది. ఇంతే ఉండాలి, అందరూ ఇలా బక్కగా ఉంటేనే హెల్తీ ఉన్నట్టు అస్సలు అలా కాదు. సో అది మాత్రం గుర్తుపెట్టేసుకోండి. ఏదో సొసైటల్ స్టాండర్డ్స్ ఆ ప్రెషర్ తీసుకోకండి. హెల్తీగా ఉండాలి అనేది మాత్రమే మన ఆలోచన, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి ఆ విషయం మాత్రము. ఈరోజు మంచి సీక్వెన్సింగ్ ఆసనాస్ అన్ని చూపిస్తాను, స్లోగా చేసేసుకుందాం. ఇంకా నీట్గా రెండు కాళ్ళ మధ్యలో ఎక్కువ గ్యాప్ తీసుకొని స్లోలీ ఇలా మ్యాక్సిమం తీసుకోండి, మనకు కంఫర్టబుల్గా ఉంటుంది ఆసనాలు వెళ్ళేటప్పుడు. రెండు చేతులు లిఫ్ట్ చేసుకొని ఇన్హేల్ చేసి ఎక్స్హేల్ స్లోలీ కిందికి, ఇలా స్లోలీ మళ్ళీ పైకి. సేమ్ ఇలానే ఇన్హేల్ చేసుకొని ఎక్స్హేల్ కిందికి. ఇది ఒక ఫైవ్ టు టెన్ టైమ్స్ తీసుకోండి, సరిపోతుంది. ఒక ఫైవ్ టైమ్స్ చేసుకున్నా సరే బాడీ అంతా కూడా నీట్గా వార్మప్ చేసుకోండి ఫస్ట్ కంపల్సరీ. ఇలా చిన్న చిన్న వార్మప్స్ అయినా సరే తీసుకోండి. ఒక్కసారి మొత్తం మజిల్స్ మళ్ళీ రిలాక్స్ చేసేసి ఇలా ఒక five times clockwise, five times reverse direction తీసుకోండి ఇలా స్లోగా స్లోలీ. ఇది అయిపోయిన తర్వాత వెరీ స్లో తీసుకోండి. ఏ మూమెంట్ అయినా సరే ఇంటర్లాక్ చేసుకొని స్లోలీ ఫస్ట్ ఇలా వన్ టూ త్రీ ఫోర్ ఇలా టెన్ టైమ్స్ తీసుకొని ఇప్పుడు ఆపోజిట్ సైడ్ తీసుకోండి. ఇలా వన్ టూ త్రీ ఫోర్ ఇలా టెన్ టైమ్స్ పైకి, టెన్ టైమ్స్ ఆపోజిట్ సైడ్ ఇలా తీసుకోండి. ఇది కూడా ఒక టెన్ టు ట్వంటీ టైమ్స్ తీసుకోండి. స్లోలీ కాళ్ళ మధ్యలో హిప్ డిస్టెన్స్ తీసుకొని ఇంటర్లాక్ చేసుకొని పైకి వచ్చేసి ఇన్హేల్ ఎక్స్హేల్ స్లోలీ ఇలా left Tiryak Tadasana. Slowly center, knees bend చేయకండి, ఇలా నీస్ బెండ్ చేయకూడదు, కంప్లీట్ స్ట్రైట్ పెట్టేసి మీకు ఎంత వీలైతే అంతే బెండ్ తీసుకోండి. ఎక్స్హేల్ చేసుకుంటూ ఇలా సైడ్కి స్లోలీ పైకి. సేమ్ ఇది కూడా అంతే, ఇటు సైడ్ ఒక ఫైవ్ టైమ్స్ రిపీట్ చేసుకోండి, ఇటు సైడ్ కూడా ఒక ఫైవ్ టైమ్స్ రిపీట్ చేసుకోండి కంపల్సరీ. స్లోలీ ఇప్పుడు హ్యాండ్స్ రెండు ఫోల్డ్ చేసుకొని లోవర్ బ్యాక్ నుంచి బెండ్ తీసుకొని స్లోలీ ఇలా వన్ టూ ఇలా three four five ten times ఇటు సైడు, ఇప్పుడు టెన్ టైమ్స్ ఇలా మన సైడ్ ఇలా స్లోలీ తీసుకోండి. సేమ్ అది కూడా అంతే, ఒక టెన్ టైమ్స్ అటు సైడు టెన్ టైమ్స్ మన సైడ్ వచ్చేలాగా చూసుకోండి. ఇప్పుడు స్లోలీ ఇలా నమస్కార్, ఇన్హేల్ తీసుకోండి, ఎక్స్హేల్ స్లోలీ మళ్ళీ ఆసన స్క్వాట్ స్లో తీసుకోండి. ఇప్పుడు రెండు చేతులు కింద పెట్టేసుకొని స్లోలీ అధోముఖ రండి, ఇన్హేల్ ఎక్స్హేల్ ప్లాంక్ ఇలా ఇన్హేల్ భుజంగా, ఎక్స్హేల్ చైల్డ్ ఇలా ఇన్హేల్ స్లోలీ రైట్ లెగ్ ఇలా ఎగ్జాక్ట్ ఇలా సైడ్కి తీసుకోండి, పృష్ఠాసన్. స్లోలీ వీలైతే ఇలా స్ట్రైట్ తీసుకోండి, లేదు ఇలా కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అంటే కింద పెట్టుకోవచ్చు మీ కంఫర్ట్ని బట్టి. స్లోలీ లెఫ్ట్ లెగ్ కూడా ఫార్వర్డ్, మళ్ళీ ఆసన్, మళ్ళీ స్లోలీ స్టాండ్. ఇదంతా ఒక చిన్న సీక్వెన్స్ లాగా. సేమ్ ఇప్పుడు మనం చేసింది ఒక టెన్ సెట్స్ లాగా తీసుకోండి. చూడండి మళ్ళీ ఒకసారి చేసి చూపిస్తాను. ఒక deep breath in and out తీసుకోండి. స్లోలీ మళ్ళీ ఆసన, స్లోలీ అధోముఖ, ఇన్హేల్ ఎక్స్హేల్ ప్లాంక్, భుజంగా ఇన్హేల్ ఎక్స్హేల్. ఇప్పుడు లెఫ్ట్ లెగ్ ఫార్వర్డ్ పృష్ఠాసన్. వీలైతే ఇలా స్ట్రైట్ తీసుకోవడానికి ట్రై చేయండి. స్లోలీ మళ్ళీ లెఫ్ట్ రైట్ లెగ్ కూడా ఫార్వర్డ్, మళ్ళీ మలాసన్, స్లోలీ పైకి. సేమ్ ఇది ఫైవ్ టు టెన్ సెట్స్ లాగా తీసుకోండి. స్లోలీ తీసుకున్న తర్వాత లాస్ట్ పైకి వచ్చేసి ఫైవ్ టు టెన్ సెట్స్ అంటే అన్ని ఆసనాస్ ఇంక్లూడ్ చేసుకోండి. బ్రెత్ వర్క్ కూడా రావాలి. స్లోలీ పైకి వచ్చి డీప్ బ్రీత్స్ ఇలా. ఫస్ట్ బ్రెత్ అంతా నార్మలైజ్ చేసుకోండి, లేకపోతే మళ్ళీ ఇంకేం చేయలేం కాబట్టి ఫస్ట్ కొంచెం నార్మలైజ్ చేసి మళ్ళీ పైకి వచ్చి ఇలా స్లోగా వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ ఇలా సేమ్ ఇలా హై తీసుకోండి, ఎనర్జీ పెట్టి చేయండి. సేమ్ ఒక టెన్ టు ట్వంటీ టైమ్స్ చేసుకోండి. మళ్ళీ స్లోలీ ఒక ఫైవ్ డీప్ బ్రీత్స్ తీసుకోండి.
ఇలా ఇక్కడ నుంచి రావాలి. బ్రెత్ అంతా నార్మల్ అనిపించి మళ్ళీ బాడీ అంతా కొంచెం లైట్ అనిపించాక మీకు కావాలనుకుంటే కాసేపు శవాసనాలు రిలాక్స్ అవ్వండి, ఏం పర్వాలేదు. రిలాక్స్ అయ్యి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్లోలీ సైడ్కి తిరిగి లేచి ఇంకా మీ పనులు మీరు చేసుకోవచ్చు. ఇంక ఇదంతా గుర్తుపెట్టేసుకోండి. దీంట్లోనే మీకు బెల్లీ ఫ్యాట్ asans అవన్నీ చూపిస్తున్నాను కదా, కోర్ స్ట్రెంథనింగ్, ఆర్మ్ స్ట్రెంథనింగ్ అవన్నీ కూడా ఇంక్లూడ్ చేసుకోండి. ఆ సీక్వెన్స్ తర్వాత మీకు కూడా చాలా బాగుంటుంది. డే అంతా కూడా హ్యాపీగా అండ్ యాక్టివ్గా అనిపిస్తుంది. Thank you.